నా పేరు సంపత్ అండి. నేను పోలీస్ డిపార్ట్మెంట్లో వర్క్ చేస్తాను.
మేము ఈ అవకాశం ద్వారా మహీంద్రా 7 సీటర్ కార్ గెలుచుకున్నామండి. 14 lakhs worth car. Good morning Vestige. So my name is Kavitha అండి. మా హస్బెండ్ సంపత్. సో మా హస్బెండ్ వచ్చేసి పోలీస్ డిపార్ట్మెంట్లో వర్క్ చేస్తారండి. నేను ఎంఏ బిఎడ్ కంప్లీట్ చేశాను. మేము ఈ వెస్టేజ్ 2 years back start చేయడం జరిగిందండి. మా గ్రేట్ అప్లయన్స్ వచ్చేసి చిరంజీవి సిరిత గారు, మా మెంటర్స్ వచ్చేసి మూర్తి కవిత అండ్ హరికృష్ణ సవంతి గారు. ఒకసారి క్లాప్స్. సో మేము ప్రస్తుతం స్టార్ డైరెక్టర్ లెవెల్లో ఉన్నామండి. మేము ఈ అవకాశం ద్వారా మహీంద్రా 7 సీటర్ కార్ గెలుచుకున్నామండి. 14 lakhs worth car. Thank you so much.
Good morning Vestige. Good morning leaders. ముందుగా నాకు ఈ ఆపర్చునిటీ ఇచ్చిన గ్రేట్ లీడర్స్ చిరంజీవి సూర్య గారండి. ఒకసారి క్లాప్ సార్. మాకు ఈ ప్లాన్ చెప్పినప్పుడు మాకు నచ్చింది ఏంటంటే థర్డ్ జనరేషన్ ప్లాన్ అండి. దీంట్లో థర్డ్ జనరేషన్ ప్లాన్ నచ్చి దీంట్లోకి రావడం జరిగింది. నేను చేసే ఉద్యోగంలో ఎవరికైనా హెల్ప్ చేయొచ్చు కానీ డబ్బులు అయితే ఇప్పించలేము కదండి. ఏ సార్, నా డబ్బులు అయితే ఇప్పించలేము కాబట్టి నేను కొంతమందికి ఉపాధి అవకాశం ఇవ్వాలనే ఉద్దేశంతో ఇవాళ వెస్టేజ్లోకి రావడం జరిగింది. వెస్టేజ్లోకి వచ్చిన అతి కొద్ది కాలంలోనే నేను మహేంద్ర 7 సీటర్ కారు ఈ వెస్టేజ్ ద్వారా పొందడం జరిగిందండి. Thank you Vestige.
Thank you.
దీనికి మాకు సహకరించిన అప్లయన్స్ కి, లవ్ లైన్స్ కి, లైఫ్ లైన్స్ కి, ప్రతి ఒక్క వెస్టేజియన్ కి, వెస్టేజ్ మేనేజ్మెంట్ కి అందరికి కూడా పాదాభివందనాలు. Thank you so much
sir. Thank you, thank you sir. All the best. చూసారు కదండి, డిపార్ట్మెంట్ లో జాబ్ చేస్తూ పోలీస్ డిపార్ట్మెంట్ లో 60-70 థౌసండ్ ఇన్కమ్ తీసుకుంటూ కూడా ఈ బిజినెస్ టేకప్ చేశారు. చాలా మంది టైం ఉండదని కారణాలు చెప్తారు. నిజంగా డిపార్ట్మెంట్ లో టైం దొరకదు, కానీ టైం ఫ్రీ చేసుకొని చేస్తున్నారు, ఎందుకంటే డ్రీమ్స్ కోసం. ఒకసారి గట్టిగా క్లాప్స్.
Thank you అండి. Thank you so much.